మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ మరొక పర్యాయము శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు ఒక క్రొత్త అంశంతో మీ ముందుకు రావడానికి ప్రభు చక్కటి కృపను నాకు అనుగ్రహించి ఉన్నాడు. ఒక చిన్న విషయాన్ని మీ మధ్యలో పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. ప్రస్తుతం మనం అందరం కూడా ఎక్యుమెనికల్ వీక్ అనేటువంటి అంశాన్ని చాలా సంఘాల్లో, చాలా చోట్ల, పట్టణాల్లో జరిగించడం అనేది మనం వింటూ ఉన్నాం, చూస్తూ వస్తూ ఉన్నాం, పాల్గొంటూ ఉన్నాం. అందుని బట్టి నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. ఎక్యుమెనిజం అనేది ఆ 1810 నుండే ఒక విత్తనంగా, ఒక మాటగా ప్రారంభించబడి 1910 ఎడిన్బరో సమావేశంలో అది ఒక కార్యరూపాన్ని దాల్చడానికి దేవుడు ఒక గొప్ప కార్యాన్ని అప్పుడు చూపించాడు అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. ఈ ఎక్యుమెనిజం అనేది దేవుని యొక్క చిత్తములో జరుగుతున్నటువంటి గొప్ప కార్యంగా నేను ఎంచుతూ ఉన్నాను. ఎందుకంటే ప్రభువే యోహాను సువార్త 19వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే ఆయన చెప్తా ఉన్నటువంటి గొప్ప మాటలను మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. ఇంకా అనేకమైన సందర్భాలలో యేసు ప్రభు వారి ఐక్యత గురించి మాట్లాడతాడు. 17వ అధ్యాయానికి వచ్చేసరికి ప్రభువే ఎక్యుమినిజం అంటే ఐక్యత, సమైక్యత అనే దానిని భావాన్ని చూపించే విధంగా ఆయన ప్రార్థన చేసినటువంటి సార్వత్రిక ప్రార్థన కూడా మనం ఇక్కడ చూడతాం. నేను నీవు ఏకమై ఉన్నలాగిన వీరు మనయందు ఏకమై ఉండునట్లుగా నేను వీరి కొరకు ప్రార్థించుచున్నాను వారు అని 17వ అధ్యాయము 22వ వచనంలో అని చెప్తాడు. మనం ఏకమై ఉన్నలాగిన వారును ఏకమై ఉండవలనని అనే మాట పలుకుతూ ఉన్నాడు. ఇది మూలవచనంగా మనం చూసినట్లయితే ఎక్యుమెనిజం అనేది 1910లో ఎడిన్బరో అనేటువంటి సమావేశం ద్వారా ప్రారంభించబడి తత్ఫలితంగా చాలా పరిణామాలు జరిగింది. ఆ ఎక్యుమెనిజంకి ఉన్నటువంటి కార్యరూపంకి జరిగిన ఒక అద్భుతమైనటువంటి ఫలితమే Church of South India, Church of South India ఏర్పడింది అనే విషయాన్ని మనం చూడొచ్చు. ఒయుకుమినే అనేటువంటి పదంలో నుండి వచ్చిన ఐక్యత అనబడినటువంటి ఈ ఎక్యుమెనిజాన్ని 1910వ సంవత్సరంలో ఎడిన్బరో సమావేశం ద్వారా ప్రారంభించబడి అది ఆ తదుపరి కాలంలో చాలా పరిణామాలు చెంది వరల్డ్ చర్చెస్ అనేటువంటి కౌన్సిల్ WCC ఏర్పడింది. వరల్డ్ కౌన్సిల్ ఆఫ్ చర్చెస్ అనేటువంటి WCC ఏర్పడడం, ఆ తదుపరి 1948 తర్వాత ఈ యొక్క పదము గ్రీక్ పదమైనటువంటి ఓయికుయోమినే అనేటువంటి పదం the whole inhabited world అనేటువంటి అంశాన్ని తీసుకొచ్చి అందరూ కలిసి ఒకే సంఘంగా ఉండాలి అనేటువంటి ఆలోచన ద్వారా ఈ కార్యక్రమాన్ని జరిగించడం అనేది మనం చూస్తా ఉన్నాం. ప్రియులరా, ఈ ఎక్యుమెనిజం అనేది ప్రతి ఒక్కరు కూడా కార్యరూపం జరిగించేటువంటి పరిణామం చెందుతూ వస్తూ ఉన్నటువంటి ఈ తరుణంలో WCC సమావేశాలన్నీ కూడా ప్రతి ఒక్కరిని కూడా ఒక తాటి మీదకు తీసుకురావడం చూస్తాం. ఆ యూనియన్ ఆఫ్ చర్చెసే తర్వాత కాలంలో ఇంకా అనేక రకాలైనటువంటి సంఘాలకు కారణమైంది. ముఖ్యంగా సిఎస్ఐ సంఘ స్థాపనకు అది కారణమైందనే విషయాన్ని మనం మొదటిగా జ్ఞాపకం చేసుకోవాలి. ఇది ఎక్యూమెనిజం యొక్క కొద్దిపాటి ఒక చిన్న సారాంశం. దీనిలో నుండి మనం ఆలోచన చేసుకోవాల్సినటువంటి పూర్వకాలములోనే ఎక్యూమెనిజాన్ని ఎలాగా పూర్వకాలంలో జరిగించారు, ఇది ప్రస్తుత తరంలో జరిగినటువంటిది. అయితే పూర్వకాలం ప్రారంభ దినాలలో ఎక్యూమెనిజాన్ని అంటే అన్ని సంఘాలను వేరువేరు భిన్న అభిప్రాయాలు, డాక్ట్రిన్స్ కలిగిన వారందరినీ ఒకచోటకు తీసుకుని వచ్చి వారందరినీ సమైక్యపరిచినటువంటి సిద్ధాంతాలు ఏ విధంగా జరిగినాయి అని మనం కనుక ఒకసారి ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఆదిలోనే నికేయా విశ్వాస ప్రమాణం ద్వారా జరిగినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ నికేయా విశ్వాస ప్రమాణం రావడానికి మూలమైనటువంటి కారణాన్ని మనం ఆలోచన చేస్తున్నప్పుడు దానికి మొదటి కారకుడు కాన్స్టంటైన్ అనేటువంటి చక్రవర్తి. ఈ చక్రవర్తి చేసినటువంటి ఒక రకమైనటువంటి త్యాగం అనేవండి, ధైర్యం అనేవండి, ఏదో రకంగా నైసియన్ క్రీడని తీసుకుని వచ్చాడు ఆయన. దీనినే క్రీడ్ ఆఫ్ కాన్స్టంటినోపిల్ అని కూడా పిలుస్తారు. దీనిని కనుక మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఇది ఫస్ట్ టైం, దీనికి ప్రారంభము 325లో ప్రారంభించబడింది. ఇది ఒక కౌన్సిల్గా ఏర్పడి, అన్ని సంఘాలు ఒక కౌన్సిల్గా ఏర్పడి 325లో ఇది ఏర్పడింది. ఆ తదుపరి మనం ఆలోచన చేస్తుంటే 381లో the first Constantine council, the council of Constantinople జరిగినప్పుడు అక్కడ దీన్ని అమెండ్మెంట్ చేశారు. చేసి consonant to the holy and great synod of Nicaea అనేటువంటి పదజాలంతో దీన్ని తీసుకురావడం జరిగింది. ప్రియులారా,
నైసియాలో జరిగిన ఈ అద్భుతమైన సమావేశం యొక్క పూర్వ చరిత్ర గమనిస్తే కాన్స్టంటైన్ చక్రవర్తి ఏ రీతిగా తన యొక్క జీవితాన్ని మార్చుకుని తిరిగి క్రీస్తు కొరకు తను ఈ అద్భుత సమావేశాన్ని జరిగించాడో మనం గమనించినట్లయితే,
ఒక గత చరిత్ర, దాని యొక్క హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ కనుక మనం ఆలోచన చేస్తున్నప్పుడు కాన్స్టంటైన్ చక్రవర్తి రాజుగా ఉన్న దినాలలో ఆయన ఒక రాజ్యం మీదకి యుద్ధానికి వెళ్ళవలసి వస్తుంది. అయితే అవతల వారు వచ్చేటువంటి యుద్ధం, ఎవరైతే యుద్ధానికి వస్తున్నారో వారు సైన్యము కాన్స్టంటైన్ చక్రవర్తి కంటే దాదాపుగా రెట్టింపు సైన్యము, రెండింతలు మూడంతలు ఎక్కువ ఉన్నటువంటి సైన్యము వస్తూ ఉంటుంది. ఆ సైన్యాన్ని తలచుకుని భయపడుతున్నటువంటి కాన్స్టంటైన్కి నిద్రలో ఖై రో ఎక్స్ ఆకారంలో ఉండే కై అక్షరం, రో పి ఆకారంలో ఉండే రో అక్షరం, రెండు అక్షరాల కలయికతో కూడిన ఒక గుర్తు తన యొక్క మదిలో దర్శనములో ప్రభు చూపిస్తాడు. అంత మాత్రమే కాదు, ప్రభు అంటాడు, ఖైరో అనేటువంటి ఈ ముద్రను నీవు గనక నీ యొక్క ప్రతి ఆభరణం మీద, నీ ప్రతి ఉపకరణం మీద, నీ ప్రతి జంతువు మీద నువ్వు గనక ధరించినట్లయితే నువ్వు గొప్ప విజయాన్ని సాధిస్తావు అనేటువంటి విషయాన్ని కూడా ఆయన ఆ నిద్రలో ఒక దర్శనం కలగటం అనేది మనం చూస్తాం. అలా చూసినప్పుడు ఆ నిద్రను లో చూసినటువంటి ఆయన ఖైరో అనే దాన్ని చూసి క్రిస్టోస్ ఖై అనేటువంటి ఈ మాట చూసినటువంటి అతడు వెంటనే జయము జయము కలుగుతుంది నాకు అనేటువంటి ఆలోచనతో ఎప్పుడైతే దేవుడు చెప్తాడో దాన్ని ముద్రను ప్రతి దాని మీద కూడా ఆయన ముద్రించటం అనేది మనం చూస్తాం. అంటే దీనికి అర్థం ఏంటంటే విక్టోరియస్ వన్, ఖై రో, విక్టోరియస్ వన్, క్రిస్టోస్ ఖైరో అంటే దేవుడు విజయాన్ని అనుగ్రహించేవాడు అనేటువంటి ఆ మాట తన జీవితంలో గొప్ప ప్రభావితం చూపుతూ ఉంటుంది. ఆ ప్రభావితం చూపినటువంటి మాటని, ఖైరో అనేటువంటి మాటని, the right time అనేటువంటి ఆ విజయాన్ని సూచనగా తీసుకుని ఆయన నమ్మి అన్నిటి మీద కూడా ముద్రను వేయడం అనేది మనం గమనించగలుగుతాం చరిత్రలో. ఎప్పుడైతే ఆ ముద్ర వేస్తాడో, ప్రతి ఉపకరణం మీద ముద్రను వేస్తాడో వాళ్ళు అనూహ్యంగా విజయం సాధిస్తారు. వెంటనే కాన్స్టంటైన్ చక్రవర్తి క్రీస్తు కొరకు క్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరిస్తాడు. యేసు ప్రభువును సొంత రక్షకుడిగా కాన్స్టంటైన్ చక్రవర్తి 313వ సంవత్సరంలో అంగీకరించడానికి మునుపు క్రైస్తవులు 1వ శతాబ్దం మొదలుకొని 313 వరకు భయంకరమైనటువంటి హింసల పాలయ్యారు. యేసును నమ్మితే చాలు చంపేసేవారు. యేసును పేరు చెబితే చాలు వారికి తోలు తీసి సీసం పోసి చంపేవారు. వారిని ఎర్లీ చర్చెస్ వారు పడిన శ్రమలు the great persecution ఎరా అని పిలిచారు. ఆ ఎరలో వారి పడిన శ్రమలు, ఆది క్రైస్తవ సంఘములో వారు పడినటువంటి హింసలు, పేతురు అనుభవించిన శ్రమలు, ఆ తోమా మరణించిన విధానం, ఇవన్నీ కూడా ప్రపంచమంతా క్రైస్తవులు ఎంతగా హింసింపబడ్డారో మన చరిత్ర రక్తపు చరిత్రగా, రక్తపు సిర అక్షరాలతో లిఖితమైనట్టుగా చరిత్ర గ్రంథాలు మనకి చాలా స్పష్టంగా వ్యక్తపరుస్తూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులు క్రైస్తవ్యానికి ఇక మనుగడ లేదు అనే సమయంలో కాన్స్టంటైన్ అనేటువంటి ఒక చక్రవర్తి యేసుని నమ్ముకోవడం, అతని ద్వారా అనేక మంది సామంతరాజులని అతడు కలుపుకుని, అదే సమయంలో ఒక పక్క నుంచి హింస, మరొక వైపు నుండి భయంకరమైన మతవాదం. ఎంత భయంకరమైన మతవాదం అంటే యేసు దేవుడు కాదు అని, యేసయ్యది అంతా కూడా సిలువలో ఒక నాటకం, అనేక రకమైనటువంటి వివాదాలు, విమతములు, మరీ ముఖ్యంగా ఏరియన్ అనేటువంటి ఒక ఆయన చేసే విమతాన్ని చాలా క్విక్గా అది స్ప్రెడ్ అవుతూ ఉన్నటువంటి దినాల్లో ఒక పక్క నుండి హింస, మరొక పక్క నుండి విమతం, ఈ రెండింటి మధ్యలో నుండి కాన్స్టంటైన్ అనే చక్రవర్తి క్రీస్తును నమ్ముకుని యేసు కొరకు నిలబడి 325లో
నైసియా అనబడినటువంటి ఊరిలో పెట్టబడినటువంటి సమావేశమే నైసియా విశ్వాస ప్రమాణము.
విశ్వాస ప్రమాణంగా అది మార్చబడినట్టుగా మనం చూస్తా ఉన్నాం. ఆ నైసియా విశ్వాస ప్రమాణమే మనం ఇప్పుడు చదువుకుంటున్నటువంటి నికేయా విశ్వాస ప్రమాణం. అది రావటానికి కారకులు ప్రాముఖ్యంగా 325లో నైసియా విశ్వాస ప్రమాణం రావడానికి గల ప్రధానమైన కారకులు కాన్స్టంటైన్ చక్రవర్తి. ఆయన ద్వారా వచ్చినటువంటి ఈ నైసియా విశ్వాస ప్రమాణం మనం ఆలోచన చేస్తున్నప్పుడు మనం మన జీవితంలో ఏ విధంగా దేవుని కొరకు మనం నిలబడగలము, ఏ విధంగా దేవుని కొరకు మనము ముందుకు వెళ్ళగలము అనే విషయాన్ని కూడా దీని ద్వారా మనం నేర్చుకోగలుగుతాం. ప్రియులరా, ఇలాగున ఈ నైసియాలో జరిగినటువంటి 325లో పెట్టిన మొదటి కౌన్సిల్నే the first council of Nicaea in 325. తదుపరి ఇది అమెండెడ్ అయిపోయింది 381లో the first council of Constantinople. ఆ విధంగా ఈ నైసియా అనే గ్రామంలో ఇది జరిగింది కాబట్టి కాన్స్టంటైన్ చక్రవర్తి ద్వారా దీనిని క్రీడ్ ఆఫ్ నైసియా అని, క్రీడ్ ఆఫ్ కాన్స్టంటైనోపుల్ అని పిలుస్తారు. ఇది నైసియా విశ్వాస ప్రమాణం యొక్క గత చరిత్ర, బ్యాక్గ్రౌండ్ హిస్టరీ. ఈ విధంగా నైసియా విశ్వాస ప్రమాణం దాంట్లో యేసు ప్రభువుని నమ్ముతాం మనం, ఆయన అబద్ధం కాదంటాం, ఆయన నిజమని చెప్తాం, ఆయన మరణాన్ని, జననాన్ని, శ్రమను, మరణాన్ని, అదేవిధంగా పునరుద్ధానాన్ని, రాకడని, తీర్పుని కూడా మనం నమ్మినట్టుగా అందు ఒప్పుకుంటాం. ప్రియులారా, ఈరోజు క్రీస్తు గురించి ఎన్నో విబంధాలు వస్తున్నాయి. ఏది ఏమైనా వచ్చాడని ప్రపంచం ఒప్పుకుంటుంది, క్రీస్తు పూర్వం క్రీస్తు శకమని, మరణించాడని ప్రపంచం ఒప్పుకుంటుంది. అదే యేసయ్య అన్నాడు తిరిగి వస్తానని, ఆయన రాబోతున్నాడు. అది ఖచ్చితంగా మనం నమ్మాలి. రాకడ కొరకు ఐక్యతతో అందరం కలిసి ప్రభు రాజ్యాన్ని స్థాపిద్దాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడ గొప్ప దేవ, బిడ్డలందరూ నైసియా విశ్వాస ప్రమాణము ఆ రోజు దినాలలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఇప్పుడు అలాంటి పరిస్థితులు ఉన్నాయి. మేమందరం ఐక్యతతో నీ రాజ్య వ్యాప్తి స్థాపన చేసేవారంగా ఉండడానికి కృప దయచేయండి, ఆశీర్వదించండి. యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీ అందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.